Friends, Bigg Boss season 9 అనేది ఒక స్పెషల్ సీజన్. ఎందుకనంటే కామనర్స్ కోసం స్పెషల్గా ఒక ప్రోగ్రామే పెట్టి దానిలో మంచిగా రాణించిన వాళ్ళని, అంటే బాగా ఎక్కువ కంటెంట్ ఇవ్వగలరు, బిగ్ బాస్ని మలుపు తిప్పగలరు అన్న వాళ్ళని తీసుకురావడం జరిగింది. దానిలో మాస్క్ మ్యాన్ ఒకరు. అయితే మాస్క్ మ్యాన్ వచ్చిన రోజు నుంచి, వచ్చిన క్షణం నుంచి కూడా ఏదో ఒక రకంగా కంటెంట్ ఇవ్వటము, స్క్రీన్ స్పేస్ లాక్కోవడము జరిగింది. అయితే ఇక సంజన గారికి నిన్న మాస్క్ మ్యాన్కి జరిగిన ఒక కాన్వర్సేషన్ లైవ్లో వచ్చింది, కానీ మనకి ఎపిసోడ్లో రాలేదు. ఎపిసోడ్లో కొంతే వచ్చింది. అసలు ఏమొచ్చింది లైవ్లో అంటే, ఇక్కడ మాస్క్ మ్యాన్ ఈ హరీష్ ఏమంటున్నాడంటే, నేను భోంచేయను, తనూజ వంట చేస్తే నేను భోంచెయ్యను అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే తనూజాకిను మాస్క్ మ్యాన్కి ఫస్ట్ డేనే గొడవ అయింది. ఓకే, అయిన తర్వాత ఈ హరీష్ ఏంటంటే మాస్క్ మ్యాన్ నెక్స్ట్ డే దీంతో మాట్లాడాలని అనుకున్నాడు. ఎవరితో? తనూజాతో. కానీ తనూజ మాట్లాడను, నాకు ఇంట్రెస్ట్ లేదు అంది. అప్పటి నుంచి తనూజ మీద ఓవర్గా పగ పెట్టేసుకున్నాడు అనమాట. ఓకే, తను చేసిన వంట తీసుకోవడం లేదు, కేవలం ఫ్రూట్స్ తింటున్నాడు, లేదంటే తనకు తాను వంట చేసుకుంటున్నాడు. నిన్న కూడా ఎపిసోడ్లో వచ్చేసరికి తనకు తానే వంట చేసుకున్నాడు అనమాట. సో ఆ టైంలో సంజన కెప్టెన్గా ఉంది కాబట్టి మీ కెప్టెన్సీలో ఇది ఓకేనా అని చెప్పేసి బిగ్ బాస్ అడగడంతో అక్కడ తప్పు జరిగిందన్న విషయము అక్కడ ఉన్న వాళ్ళు కనిపెట్టారు. అవునా? అయితే ఇప్పుడు మ్యాటర్కి వద్దాం. ఏంటంటే మ్యాటర్, నిన్న తనూజ గురించి ఫుల్ బ్యాక్ పిచ్చింగ్ చేశాడనమాట. ఎవరు? ఈ మాస్క్ మ్యాన్ సంజన అండ్ భరణితో. అయితే భరణితోనూ సంజనతోనూ ఏమన్నాడంటే, నేనైతే ఆ వంట చేస్తే నేను తినను, సాటర్డే నాకు సార్ వచ్చిన తర్వాత మాత్రమే నేను మాట్లాడిన తర్వాత తింటాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఫ్రెండ్స్, ఇదేమీ హరీష్ హౌస్ కాదు, అలాగే తనూజ హౌస్ కాదు, బిగ్ బాస్ హౌస్. అంతేకాకుండా తనూజకి తనకి మాట పట్టింపులు వచ్చాయి. అవునా? తను మళ్ళీ మాట్లాడలేదు, తిను మాట్లాడలేదు, అలాగే ఉండాలి. తను ఒక కంటెస్టెంట్, తిను ఒక కంటెస్టెంట్ అన్నట్టుగానే ఉండాలి. కానీ ఎవ్వరి మీద కూడా పర్సనల్ పగ సాధించకూడదు. అయితే ఇక్కడ హరీష్ ఏమన్నాడంటే, నేను ఫుడ్ తినట్లేదు అంటే అటు సంజన ఇటు భరణి ఇద్దరు ఏమన్నారంటే, అయ్యో మీరు ఫుడ్ తినకుండా పస్తులు ఉండడం కరెక్ట్ కాదండి, మీరు తినాల్సిందే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయం మీద నాగార్జున మాస్క్ మ్యాన్ ని తిట్టడం జరిగింది. తనూజ విషయంలో నీ ప్రాబ్లం ఏంటి, తనేదో తన వంట తను చేసుకుంటుంటే నువ్వెళ్ళి మధ్యలో రైస్ పెట్టు, రైస్ తక్కువ పెట్టు, రైస్ ఎక్కువ పెట్టు అన్నావు, అసలు నువ్వు మానిటర్, కిచెన్ మానిటర్ ఎవరు అంటే ప్రియా అని చెప్పేసి చెప్తాడు అనమాట. మరి కిచెన్ మానిటర్ ప్రియా అయినప్పుడు నువ్వెందుకు వెళ్ళి అక్కడ డిస్టర్బ్ చేసావు తనూజ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అయితే తనూజ ఏమంటుందంటే, సార్ నాకు ఆయన వర్డ్స్ చాలా గుచ్చుకున్నట్టు అనిపిస్తున్నాయి, తన మాటలు నాకు నచ్చటం లేదు అని చెప్పేసి తనూజ మాట్లాడుతుంది అనమాట. అయితే ఇక నాగార్జున కూడా దానికి సంబంధించి ఏమంటాడంటే, తనూజ నువ్వు కూర్చో అని చెప్పేసి భరణిని అడిగితే భరణి ఏమంటాడంటే, సార్ తను తనూజ వంట చేస్తే తినను అని అన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే నేను చేస్తానండి, నాకు ఒక 2-3 వంటలు వచ్చు, రైస్ వచ్చు, ఆమ్లెట్ వచ్చు, రసం వచ్చు, సో నేను చేస్తానని చెప్పాను. ఎందుకనంటే ఎవరికి వాళ్ళు చేసుకోవడానికి లేదు అక్కడ, బిగ్ బాస్ చెప్పారు కదా. సో నేను కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాను కాబట్టి సంజనా గారు పెట్టారు కాబట్టి నేను చేస్తానని చెప్పాను. అయినప్పటికీ కూడా ఆయన ఒప్పుకోకుండా నేను ఫ్రూట్స్ మాత్రమే తింటానని చెప్పేసి ఆయన పట్టుపట్టడం జరిగిందని చెప్పడంతో హరీష్కి బాగా క్లాస్ పీకుతారనమాట. నేను మరి నువ్వు సంజన కూల్ డ్రింక్ దొంగతనం చేసావంటే ఆ గుడ్డు దొంగతనం చేసింది కదా అంటాడు. ఆ గడ్డి తింటే నువ్వు గడ్డి తింటావా అని చెప్పేసి ఒక ప్రశ్న అడుగుతాడు అనమాట. లేదు సార్, తన మెడిసిన్ తనకే తినిపించాలని నేనే ఈ మాస్టర్ ప్లాన్ ఆలోచించాలని చెప్పేసి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. కానీ తనూజ విషయంలో అంటే ఓకే తనూజ తనకు నచ్చలేదు అన్నప్పుడు తన గురించి బ్యాక్ బిచింగ్ చేయకూడదు కదా. కనిపించిన చోటల్లా తనూజ, ఇమాన్యుల్, భరణి వీళ్ళ ముగ్గురు గురించే బ్యాక్ బిచింగ్. సంజన గురించి కూడా చేసి ఉండేవాడే. కానీ మ్యాటర్ ఏంటంటే సంజనాని కన్ఫెషన్ రూమ్కి పర్సనల్ గా పిలిచారు కదా, సో అక్కడ ఏదో వాళ్ళ వెరైటీ ఉంది అంటే సంజన దగ్గర నుంచి బిగ్ బాస్ వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి అక్కడున్న హౌస్ మేట్స్కి అర్థమైపోయింది. అందుకనే సంజన గురించి స్పెషల్ ప్రివిలేజ్ తీసుకుంటున్నారు అందరూ. ఎందుకంటే ఫస్ట్ వీక్ లోనే కన్ఫెషన్ రూమ్ కి బిగ్ బాస్ పిలిచాడు, తనకు ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు అంటే తన గేమ్ బయటికి బాగా వెళ్తుందని చెప్పేసి కామనర్స్ అంచనా వేస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ బాగా తెలుసు వాళ్ళకి. సో ఇక మాస్క్ మ్యాన్ అయితే మాత్రం తనూజ విషయంలో బాగా క్లాస్ పీకాడు నాగార్జున. ఎందుకంటే తను ఓవర్ గా కూడా థింక్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇమాన్యుల్ కూడా కంప్లైంట్ ఇస్తానమాట మాస్క్ మ్యాన్ మీద, సార్ నన్ను బాడీ షేమింగ్ చేస్తున్నాడు, మరి నన్ను గుడ్ల నేను అన్నందుకు తను ఫీల్ అయ్యాడు, మరి తనేం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. సో ఈ రకంగా మాస్క్ మ్యాన్ ని చాలా ఎక్కువ క్లాస్ పీకడం జరిగింది తనూజ విషయం.